జగన్మోహన్ రెడ్డి ఒక పెద్ద సైకోన్ చెప్పుకునే దానికి ఈ ఫోటో నిదర్శనం శివకృష్ణ ఆంధ్రజ్యోతి రిపోర్టర్ ఒక కెమెరామ్యాన్ గా పనిచేస్తున్నాడు ఈ రోజు జగన్మోహన్ రెడ్డి పెట్టిన సిద్ధాంత సభకి ఒక జర్నలిస్ట్ గా ఒక రిపోర్టర్ గా అతను వెళ్తే తప్ప అండి అంటే ఈరోజు జగన్మోహన్ రెడ్డి సభలు ఎవరు కవర్ చేయొద్దా ఓన్లీ సాక్షి ఛానల్ కవర్ చేయాలా ఆ మాత్రం కానీ నువ్వు ముఖ్యమంత్రి అవడం ఎందుకు ఆ సాక్షి ఛానల్ ఒకటే పెట్టి మిగతా ఛానల్ అంది అసలు ఎవరు రాకూడదని ఒక బోటు పెట్టు నీకు అంత భయం అయితే అసలు సిగ్గల్పించట్లేదా మీకు ఈ రోజు నువ్వు ఇచ్చే ఐదు రూపాయలకి కక్కుత్తుబడి నువ్వు ఇచ్చే చీప్ కోటలకు కక్కుర్తబడి నువ్వు ఇచ్చే బిర్యానీ కోటలకు కక్కుర్తిబడి ఈ విధంగా విచక్షణ రహితంగా మానవతారహితంగా ఒక మనిషిని కొట్టి చంపయబోతున్నారా వాళ్ళు బాధితుందా జగన్మోహన్ రెడ్డి గారు మీకు మీ మనుషులు ఏం చేస్తున్నారు అర్థమవుతుందా ఈ ఆ శివకృష్ణ ఏం తప్పు చేశాడు ఒక రిపోర్టర్ గా అతనికి సభకు వచ్చాడు ఆ సభను కవర్ చేస్తున్నాడు అసలు జగన్మోహన్ రెడ్డి సభకు నిజంగా జనం వస్తున్నారా ఏ విధంగా వస్తున్నారు వీళ్ళు నిజంగా జగన్మోహన్ రెడ్డి మీద ప్రేమతోటి వస్తున్నారా అని కనుక్కోవడం ఒక రిపోర్టర్ అతను బాధ్యత తప్పే ఉంది మీ సాక్షి వాళ్ళు కనుక్కోవట్లేదా మీ సాక్షి వాళ్ళు తెలుగుదేశం పార్టీ మీటింగ్లకి జనసేన మీటింగ్లకి కాంగ్రెస్ మీటింగ్ లు రావట్లేదా అక్కడ ఖాళీ కుర్చీలు ఉన్నాయి అక్కడ ఎవడు లేడు వాళ్ళు మాట్లాడుతున్నారు వీళ్ళు కొట్టుకుంటున్నారు పనికి వాళ్ళ సొల్లంతా మీరు చూపిస్తుంటారు కదా అదే విధంగా మిగతా ఛానల్ వాళ్ళు కూడా కదా ఈ రోజు ఒక సాక్షి పత్రిక నువ్వు నడిపించుకుంటున్నావు కదా నీకు పత్రిక విలువలు తెలియదా పత్రికల్లో పనిచేసే రిపోర్టర్లు ఏ విధంగా ఉంటారు ఏ విధంగా కవరేజ్ వెళ్తారు ఆ మాత్రం కామన్ సెన్స్ లేదా చదువుకుని వచ్చే అంటున్నావు కదా మొదటి రాకు స్టూడెంట్ అంటావు కదా ఇదే నా మొదటి నగర స్టూడెంట్ చేసే పనులు వీరంతా నీ కార్యకర్తల ఇటువంటి వ్యక్తులు ఇటువంటి పనికిమాల ఎవడన్నా కార్యకర్తలు అనుకుంటాడండి పనికిమాలలో పోరం బొక్కు తయారు చేస్తున్నావు పోరం బొక్కు విధవలందరినీ పక్కన పెట్టుకుని ఈ విధంగా పార్టీని నడిపేయాలని చూస్తున్నావు ఈ రాష్ట్ర ప్రజానికైనా భయపెట్టాలని చూస్తున్నావు ఈ రోజు ఏం తప్పు చేశాడు శివకృష్ణ కృష్ణ ఈ రోజు ఆ మనిషి ప్రాణం పోయి ఉంటే ఆ కుటుంబానికి ఎవడయా ఈరోజు సమాధానం చెప్పేది ఈరోజు ఆ శివకృష్ణ నెలా జీవితం మీద ఆధార పదిహేను మంది ఆ కుటుంబంలో ఈ రోజు బతుకుతున్న జీవితాన్ని కొనసాగిస్తున్నారంటే ఆ మనిషిని చంపపోయారు కదా మీరు అంతా కలిసి మీ దిక్కుమాల మీటింగ్ల వల్ల ఈ రోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో సభ పెట్టాలి అంటే నువ్వు సిద్ధం సభ పెట్టాలి అంటే స్కూల్ బంద్ చేయాలా కాలేజీలు బంద్ చేయాలా బోర్డు ఎగ్జామ్స్ ఆపేయాలా ఆర్టీసీ బస్సులు మొత్తం ప్రజలు ఎక్కకూడదు మొత్తం మీ ఓ ఎక్కాల నువ్వు నిజంగా గొప్ప పని చేస్తే నువ్వు నిజంగా అద్భుతంగా పరిపాలన చేస్తూ నువ్వే కత్తగా బస్సులు పెట్టాల్సిన అవసరం లేదు జనమే వాళ్ళ తండోపతండలకు కదిలు వస్తారు వాళ్ళే బండ్లు వేసుకుని వస్తారు కార్లు వేసుకొని వస్తారు ట్రాక్టర్ లేకపోస్తా లారీ లేకపోతే నువ్వే బస్సులు పెట్టబడల్ల నువ్వేమే స్కూలు మూసే ఇవ్వాలి కాలేజీలు మూసేవి ఇచ్చి హాల్ ఇవ్వబడల్లా నువ్వే ఆర్టీసీ బస్సులు ప్రజలు ఇబ్బంది పెట్టి ఆర్టీసీ బస్సులు మొత్తం ఈ సభకు తరలించుకోవాల ఇవన్నీ చేస్తే తప్ప నువ్వు సభ పెట్టలేవు ఈ రోజు మద్యం బోటల్ ఇస్తాను కోటర్ సీసాలు ఇస్తాను ఐదు రూపాయలు జల్లలు ఇస్తాను బిర్యానీ పొట్లాలు ఇస్తాను తప్ప నీకు ప్రజలు రావట్ల అది నీ బ్రతుకు ఒక ముఖ్యమంత్రి మళ్ళీ రాష్ట్రానికి ఒక మనిషిని కొట్ట చంపబోతున్నారు మీరు ఈ రోజు ముఖ్యమంత్రి పీఠం కోసం నీ సొంత కుటుంబ వైఎస్ వివేకానందని మీరు సంపేస్తున్నారు అది మీ కుటుంబం రాష్ట్ర ప్రజానికాన్ని కూడా చంపేస్తారా మీరు రాష్ట్ర ప్రజానికాన్ని కూడా చంపేస్తారు చంపేసేదానికి మీరు ముఖ్యమంత్రి రాష్ట్రంలో ఒక్కసారి ముఖ్యమంత్రి అయినందుకే రాజకీయాలు చేస్తున్నావు అంటే ఇంకొక అవకాశం నీకు ఇస్తే ఈ రోజు రోడ్డు మీద కొడుతున్నారు వాళ్ళు ఈసారి నెలలోకి వచ్చి కొట్టేస్తారు మీరందరూ నెలలోకి వచ్చి అందరు ప్రజానికాన్ని కూడా చంపేస్తారా మీరు మీరంతా అంత సైకులెక్క తయారయ్యారు ఈ రాష్ట్రంలో మీరు ఈరోజు రాష్ట్ర ప్రజానికం అదే విధంగా మీడియా మిత్రులందరూ కూడా గమనించండి ఇటువంటి ఒక వ్యక్తుల గురించి మీరు సపోర్ట్ చేస్తూ మీడియా ఛానల్లో రాసి పత్రికలకు ఉన్న విలువలను తగ్గించమాకండి ఇటువంటి సైకోల గురించి వీళ్ళు చేసే సైకోల గురించి ప్రజానికానికి కళ్ళుకి కట్టి చూపించండి ఈ రోజు ఒక ఆంధ్రజ్యోతి రిపోర్టర్ అని కాదు రేపొద్దున అతను నచ్చపోతే సాక్షి రిపోర్టర్ కూడా కొట్టేస్తాడు అటువంటి ఒక వ్యక్తి ఎందుకంటే సొంత కుటుంబ సభ్యుడు వైఎస్ వివేకానంద రెడ్డికి దిక్కు లేదు అతన్ని గెలిపించిన తన తల్లికి తన చెల్లికి దిక్కు లేదు వాళ్ళిద్దరిని మెడబెట్టుకుని బయటికి గెంటాడు తాను ముఖ్యమంత్రి ఉండడం కోసం ఎంతకన్నా దిగజారుతాడు కాబట్టి అన్ని మనసులో పెట్టుకోండి మళ్ళీ గుర్తు పెట్టుకోండి ఇటువంటి ఒక వ్యక్తి మళ్ళీ ఈ రాష్ట్రంలో ఉంటే రాష్ట్రం మొత్తం సర్వనాశనం నాశనం చేసి తగలబెట్టేస్తాడు సొంత కుటుంబాన్ని లెక్క చేయలేని ఆఫ్టర్ ఆల్ మనం ఎంత సామాన్యులు అతని పదవు కోసం ఎంతకన్నా దిగజారుతాడు కాబట్టి గుర్తుంచుకోండి ఇటువంటి ఒక వ్యక్తులు ఈ రాష్ట్రంలో ఉంటే ఈ రాష్ట్రం బాగుపడదు మనకి జీవితాలు ఉండవు అందరూ చచ్చిపోతారు అతను ఒక్కడే బతుకుతాడు నీ మంది